కడప జిల్లా ప్రొద్దుటూరులోని నజరుల్లా మసీదులో tdp నాయకులకు జరిగిన సన్మాన కార్యక్రమం రాజకీయ దుమారం రేపుతుంది. దీనిపై కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఇర్ఫాన్ బాషా తీవ్రంగా స్పందించారు. పవిత్రమైన మసీదులు కేవలం ప్రార్థనలకే పరిమితం కావాలని, వాటిని రాజకీయ వేదికలుగా మార్చడం ఖురాన్ ఆదేశాలకు విరుద్ధమని మండిపడ్డారు. అంజుమన్ కమిటీ రాజకీయాలకు అతీతంగా ఉండాలని డిమాండ్ చేస్తూ మత పెద్దలు ఈ విషయంలో స్పష్టమైన వివరణ ఇవ్వాలని కోరారు. పవిత్ర స్థలాల గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత అందరిపై ఉందని స్పష్టం చేశారు.
ఎన్నుకోబడిన రాష్ట్ర state welfare corporation chairman V S Mukhtar గారికి సన్మానం చేయడానికి అంజుమన్ కమిటీకి సంబంధించిన వ్యక్తులు అలాగే మరికొందరు ముక్త్యార్ గారికి సన్మానం చేయడం జరిగింది నజ్రుల్లా షా మసీదులో. ఆయన పదవి రావడం మంచిదే, అలాగే సన్మానం చేయడం కూడా మంచిదే. కానీ వాళ్ళు ఎంచుకున్న ప్లేస్ కరెక్ట్ కాదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మసీదులో ప్రతి ఒక్కరు సమానం. అది ఎంత అపర కుబేరుడైనా, ఒక చిన్న కూలి పని చేసే వాళ్ళైనా ప్రతి ఒక్కరూ సమానమే. మసీదులో ఒకరికొకరు పక్కన నిలబడి నమాజ్ చేసుకుంటారు. అలాంటి మసీదులో ముసల్లి నమాజ్ చదివించే ఆయన పేష్మాం అక్కడ ఒక స్టేజ్ లాంటిది ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ బయాన్ చేస్తారు, బయాన్ చెప్తారు అల్లా గురించి, ప్రవక్త గురించి, మన జీవన శైలి మనం ఎలా ఉండాలనేది ఇక్కడ చెప్తారు. ఇలాంటి ప్లేస్లో ఒక స్టేజ్ కట్టుకొని ఇక్కడ అందరూ వీళ్ళు కూర్చొని దీనికి సంబంధించి ఈ కార్యక్రమం చేయడం ఎంత మటుకు సబబో సమాధానం ఇవ్వాలి. గత రెండు రోజుల క్రితం నూతనంగా ఎన్నుకోబడిన